Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల 5వ తారీఖు 2024 సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. కీర్తనలు 100వ అధ్యాయము 2వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నారు. సంతోషముతో మనము దేవుణ్ణి సేవించేవారిగా ఉండాలి. మనము ఎల్లప్పుడూ కూడా మన యొక్క ఐహిక విచారముల చేత, మనోవేదనల చేత, దుఃఖముల చేత బాధపడుతూనే ఉంటాము. ఎవరి హృదయంలో ఆనందం ఉండదంటే, ఎవరైతే సంపూర్ణంగా దేవుని మీద ఆనుకొనరో వారి హృదయంలోనే ఆనందం ఉండదండి. ఎందుకంటే ఎవని మనసు నీ మీద ఆనుకున్న వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా చేస్తావు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. మరి దేవుని మీద ఎవరైతే పూర్తిగా ఆనుకుంటారో వారిని దేవుడు సంతోషంగా ఉంచుతాడు. మనం ఏం చేస్తాము అంటే నులివెచ్చని స్థితిలో ఉండిపోయాం. మన భక్తి ఎలా ఉంది ఈ రోజుల్లో? కాసేపు దేవుడు అంటాము, కాసేపు లోకానుసారమైన ఆలోచనలు కలిగి జీవిస్తాము. కానీ దేవునికి అది ఆయాసకరమైనది, అసహ్యకరమైనది. ఎందుకంటే దేవుడు మన యొక్క ఆయుష్ను పొడిగించి మనం సజీవుల గుంపులో ఉంచుతున్నాడంటే నీకు నాకు ఆయన అవకాశం ఇస్తున్నాడు. మనం సరిచేయబడాలి. మనము సంపూర్ణులుగా ఉంటేనే ఆయన రాజ్యాన్ని చేరుకుంటాము. కాబట్టి మనము సరిచేయబడడానికి దేవుడు మనకి అవకాశాన్ని కల్పిస్తున్నాడు. సంతోషముతో యెహోవాను మనం సేవించేవారిగా ఉండాలి. మనలో ఉన్న దుఃఖము, వేదన, ఐహిక విచారములన్నిటినీ మనం మందిరము బయటే విడిచిపెట్టేసి సంతోషముతో మరి మనల్ని సజీవుల గుంపులో ఉంచినందుకు దేవుణ్ణి మనము కృతజ్ఞతాస్తుతులు ఆయనకి చెల్లిస్తూ ఆయన మందిరంలో మనం ప్రవేశించాలి. అందుకనే ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంటుంది కదండి, నీవు మందిరమునకు పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. నీ మాట ఎలా ఉంది, నీ ఆలోచన ఎలా ఉంది, నీ హృదయం ఎలా ఉందో నీవు జాగ్రత్తగా చూచుకుని దేవుని మందిరంలోనికి ప్రవేశించాలి. లేకపోతే అపవాది నిన్ను ఏలుబడి చేసి వాక్యము ద్వారా నిన్ను బలపరచబడనివ్వడు. వాక్యం ద్వారా నీకు ఆదరణ వచ్చేటట్లు చేయడు. వాక్యం ద్వారా నీవు సరిచేయబడడానికి ఆడికి ఇష్టం ఉండదన్నమాట. ఎందుకంటే నిన్ను ఇంకా కృంగతీసి నీ ఆలోచనలు, నీకు జరుగుతున్న పరిస్థితులన్నిటినీ కూడా జ్ఞాపకం చేసి నిన్ను దేవునికి దూరం చేయాలని వాడు నిత్యము నీ చుట్టూరే తిరుగుతూ ఉంటాడు ఆలోచన కలిగి. మరి సంతోషంతో మనము దేవుని సేవించేవారుగా ఉండాలి. మనకి ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ అప్పుడే మన హృదయము తేలికపడుతుంది, మన హృదయంలో సమాధానం దొరుకుతుంది, మన జీవితంలో మేలు అనేది కనబడుతుంది.
మన ఇక్కడున్న విచారాలన్నిటిని కూడా మనం మందిరం బయట విడిచిపెట్టి దేవుణ్ణి సన్నుతించేవారుగా ఉండాలి. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి మనం పాటలు పాడుకుంటూ ఆయన మందిరానికి వెళ్ళడం ఎంత గొప్ప ధన్యత అండి. ఎంతోమందికి లేని భాగ్యం ఇది. ఎంతోమంది లోకంలోను పాపంలోను జీవిస్తున్నారు. అందుకే భక్తుడైన దావీదు అంటాడు కదా, నిత్యము నా కుటుంబము నీ సన్నిధిలో ఉండినట్లుగా మమ్మల్ని ఆశీర్వదించుము ప్రభువా అని అంటాడు. మనం ఆ రీతిగా ప్రార్థించాలి. దావీదుకి అన్నీ ఉన్నాయి, ఆస్తుంది, బంగారం ఉంది, భార్యలు ఉన్నారు, ఏమి కొదువు లేదు. కానీ దేవుడు మరి దేవుణ్ణి ఏ ఆశీర్వాదం అడుగుతున్నాడు? మనమైతే అది కావాలి, ఇది కావాలి, నా బిడ్డ పెళ్ళి అవ్వాలి, నా కుమార్తెకి గర్భఫలం రావాలి, లేకపోతే నా అప్పులన్నీ తీరిపోవాలి, నేను మంచి గృహాన్ని కట్టుకోవాలి, నా ఇంట్లో ఏమీ లోటు ఉండకూడదు అని ఆలోచన చేసి ఎప్పుడు అలా అడుగుతాం. కానీ దావీదు అంటున్నాడు, నిత్యము నా యొక్క కుటుంబము నీ సన్నిధిలో ఉండినట్లుగా మమ్మల్ని ఆశీర్వదించుము అని అంటున్నాడు. మన ఆశీర్వాదం అయితే లోక సంబంధమైనది. దావీదు అయితే ఎంత ఉన్నతంగా అడుగుతున్నాడండి. మనం కూడా ఆ రీతిగా అడగడానికి ప్రయత్నించి ఆయన మందిరంలో ప్రవేశిద్దాం. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి స్తోత్రాలయ్య. ఈ ఉదయకాలం మందు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు నాయన. ఇదిగో తండ్రి, మా యొక్క ఐహిక విచారములన్నిటినీ మేము ప్రక్కన పెట్టి ప్రభు నీ మందిరంలోనికి ఉత్సాహగానము చేస్తూ నిన్ను మహిమపరుస్తూ తండ్రి ప్రవేశించే గొప్ప ధన్యతను అనుగ్రహించండి. నీ కృపచేత మమ్మలను బలపరచండి అయ్యా. ఈ దినమంతట్లో ప్రభు నీ సన్నిధి, నీ ప్రసన్నత మాకు అనుగ్రహించమని, నీలో ఫలించడి ద్రాక్షవల్లి వలె మేము ఉండినట్లు సహాయమును దయచేసి మమ్మలను బలపరచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.